Hi guys, welcome back our channel. ఇప్పుడే మనం ప్రోమో చూసాం, బిగ్ బాస్ ఫస్ట్ ప్రోమో వచ్చింది. దీంట్లో నాగార్జున గారు ఎంటర్టైన్మెంట్ పార్ట్ బాగా బాగుంది చూడడానికైతే. ఇప్పుడు బిగ్ బాస్ ప్రోమో ఇప్పుడే చూశాను. ఈ ప్రోమోలో ఖచ్చితంగా మన బేబక్క అయితే ఎలిమినేట్ అవుతుందని అందరూ అంటున్నారు. ఖచ్చితంగా అవుతుందని కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ వీక్లో ఈరోజు సాయంత్రం ఎలిమినేషన్లో బేబక్క అయితే సేవ్ అవ్వదని చాలామంది చెప్తున్నారు. నా ఒపీనియన్ ఏంటంటే బేబక్క లేకపోతే ఆట చాలా డల్ అయిపోతుంది. నా పర్సనల్ ఒపీనియను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే బేబక్క ఉండాలనే కోరుకుంటున్నాను. ఇంకా ఎవరిని తీసేసినా పర్లేదు, కానీ బేబక్క అయితే ఉండాలి. ప్లే అయితే బాగుంది. ఏంటి డాగీ గేమ్ ఒకటి, అంతరిక్ష ఒకటి ఆడారు. ఒక హీరో పేరు చెప్తాను నేను, మొత్తం అందరూ హీరోల పేర్లు మీరు టక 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 సినిమా పేర్లు టక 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 చెప్పాలని చెప్పాడు. అదొకటి బాగుంది. ఇంకా చూసుకుంటే ఈ ఎలిమినేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఐదుగురు, భాష, విష్ణు, అలాగే మణికంఠ, అలాగే మన పృథ్వీ, ఇంకా ఉన్నారు కదా వీళ్ళు ఆదిత్యము, వీళ్ళందరికీ ఏదో సమర శంఖం పూరిచ్చాడు. మరి దాంట్లో ఎంతవరకు ఎవరు సేవ్ అవుతారు, ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు ఈరోజు తెలిసిపోద్ది. బయట టాక్ ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా బేబక్క అయితే ఎలిమినేట్ అవుతుంది, హౌస్ నుంచి బయటకు వచ్చేస్తుంది అని అంటున్నారు. హౌస్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎక్కువగా మణికంఠతో మాట్లాడిందంట, నాగమణికంఠతో కొంచెం సజెషన్స్ ఇచ్చిందంట, నువ్వు ఇలా ఉండు, ప్రతిదానికి ఎమోషనల్ అయిపోకు, వాళ్ళతో ఉన్నప్పుడు అవ్వద్దు నువ్వు ఎమోషనల్, నీ పర్సనల్గా ఉన్నప్పుడు ఎమోషనల్ అవ్వు, ఏం కాదు అని ఒక సజెషన్ అయితే ఇచ్చి ఇచ్చినట్టు తెలిసింది. మణికంఠ కూడా దానికి అక్క నేను ఎక్కడ ఉన్నా నేను మర్చిపోనక్క, చాలా thanks, ఇలా చెప్పలేరు నాకు అది ఇది అని కొంచెం ఎమోషనల్ అయ్యాడంట. చూద్దాం ఈరోజు సాయంత్రం ఎవరు ఎలిమినేషన్ అవ్వబోతున్నారో, ఈరోజు ఎలిమినేషన్ ఉంటుందా లేదా, ఇది ఒక ట్విస్ట్ అయితే ఉంది. ఈరోజు చాలామంది అనేది ఏంటంటే అక్కడ జరిగే సిచ్యువేషన్ చూస్తుంటే బేబక్ని అయితే బయటకు పంపించే ప్లాన్లో అయితే బిగ్ బాస్ ఉన్నాడు అని అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది ఎంతవరకు నిజం, ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అనేది మనం వెయిట్ చేద్దాం. ఓకే, ఇది ఫస్ట్ ప్రోమో అయితే కొంచెం ఎంటర్టైనింగ్గానే అనిపించింది. నిన్నటి ప్రోమోతో పోలిస్తే ఇది బెటర్ then, నాకైతే బాగా నచ్చింది.